1 తిమోతి 4వ అధ్యాయము 8వ వచనం. 1 తిమోతి 4వ అధ్యాయము 8వ వచనంలో ఈ విధంగా వ్రాయబడినది. శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరమవను కానీ దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ వాగ్దానంతో కూడినదై నందున అది అన్ని విషయంలో ప్రయోజనకరమగును అంటాడు. 1 తిమోతి 4:8. ఇది ఉదయకాల సమయంలో కూడా కొన్ని నిమిషాలు మనము వాక్యాన్ని ధ్యానం చేస్తాం ప్రియులారా. ఈ శరీర సంబంధమైన సాధకం గురించి మనం మాట్లాడుతున్నప్పుడు శరీర సంబంధమైన సాధకం అంటే ఏంటంటే మనము ఉద్యోగం చేయటం శరీర సంబంధమైన సాధకం, లేకపోతే ఏదన్నా మన స్వప్రయోజనాన్ని ఆశించి చేయటం శరీర సంబంధమైన సాధకం. అది కొంచెం మట్టుకే పనిచేస్తుంది. అంటే దాని ఉద్దేశం ఏంటంటే పిల్లరా, మనకు దానివల్ల ఎక్కువగా ఉపయోగం ఏమీ లేదు. అంటే మరి అందరూ ఉద్యోగాలు చేస్తున్నారు, అందరూ కొలువులు చేస్తున్నారు, వాళ్ళ వల్ల ఉపయోగం లేదా? అవును, ఉపయోగం లేదని చెప్పాలి. ఒకళ్ళు ఉపయోగం ఉన్నా అది కొంచెం వరకే ఉపయోగం ఉంటుంది. అదే చెప్తున్నాడు, నేను చెప్పట్లా, ఇక్కడ లేఖనంలో చెప్తుంది. శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరమవును కానీ దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయంలో ప్రయోజనకరమగును అంటాడు. దైవభక్తి అంటే ఏంటి? ఇప్పుడు ఉదాహరణకి నువ్వు శరీర సంబంధ క్రియలు చేసిన తర్వాత కూడా మరలా నీవు దేవుని భక్తి చేస్తే అది రాబోవు యుగములో కూడా అది వాగ్దానంతో కూడినదై అన్నట్టుగా దేవునికి లేఖనం మనకి హెచ్చరిక చేస్తుంది. ఈ ప్లారా ఈ విషయంలో కొన్ని రెఫరెన్స్లు మనం చూసినట్లయితే మరి యెషయా గ్రంథము 32:17 ఈ విధంగా రాయబడింది. యెషయా గ్రంథము 32:17 ఈ విధంగా వ్రాయబడినది పిల్లారా. ఇక్కడ ఏమంటాడంటే, నీతి సమాధానము కలుగు చేయును, నీతి వలన నిత్యమును నిమ్మళము నిబ్బరము కలుగును. అప్పుడు నా జనులు విశ్రామ స్థలమునందును ఆశ్రయస్థానముల యందును సుఖకరమైన నివాసముల యందును నివసించెదరు అంటాడు. పిల్లరా, ఈ మాటని మనము గమనించాలి. నీతి అంటే భక్తి, నీతి సమాధానము కలుగు చేయనంటాడు. అంటే ఎవరైతే భక్తిని అనుసరిస్తారో వారికి సమాధానం కలుగుతుంది అనే మాటని ఇక్కడ లేఖనంలో మనం చూడగలుగుతున్నాం. ఇక్కడే 33:16లో కూడా ఒక మాట మనం చూస్తున్నాం. 33:16లో ఈ విధంగా వ్రాయబడినది పిల్లారా.
పర్వతములలోని శిలలు అతనికి కోటయగును, తప్పక అతనికి ఆహారం దొరుకును, అతని నీళ్లు అతనికి శాశ్వతముగా ఉండును. ఇది నీతిమంతులు కలిగేటువంటి ఫలము. పర్వతములో నీళ్లు అంటాడు కదండి. పర్వతంలోని శిలలు అతనికి కోట ఎగును, తప్పక అతనికి ఆహారము దొరుకును, అతని నీళ్లు అతనికి శాశ్వతముగా ఉండును అంటాడు. అవును, మనం అలాంటి శాశ్వతమైన ఆశీర్వాదం కొరకు మనం ఎదురు చూడాలి. అంత మాత్రమే కాదు, అక్కడ 58:3 వచనంలో కూడా మనం చూస్తున్నాం. 58వ అధ్యాయము 3వ వచనంలో ఈ విధంగా వ్రాయబడినది పిల్లారా. 58:3 ఇక్కడేమంటాడంటే, మేము ఉపవాసముండగా నీవెందుకు చూడవు, మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనుచుగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందరూ మీ ఉపవాస దినమున మీరు వ్యాపారం చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు. ఇక్కడ ఈ మాటని దేవుని యొక్క లేఖనములో మనం చూడగలుగుతున్నాం పిల్లారా. అంటే విశ్రాంతి దినమున మనము వ్యాపారం చేస్తున్నాము అనేది ఇక్కడ లేఖనములో. అంటే వ్యాపారం అంటే ఏంటి? దేవుని యొక్క సన్నిధిని వెతకకుండా మన సొంత పనులు చేస్తున్నాం. అదే శరీర సంబంధ సాధకం అనే మాటని ఇక్కడ లేఖనంలో తెలియచేస్తున్నాడు. అది కొంచెం మట్టుకే పని చేస్తుంది ఆ వ్యాపారము, ఆ యొక్క ఆశీస్సులు కొద్ది మట్టుకే ఉంటాయని చెప్తున్నాడు. అక్కడే 65:13 కూడా ఈ విధంగా వ్రాయబడినది. యెషయా గ్రంథము 65వ అధ్యాయము 13వ వచనంలో ఈ విధంగా వ్రాయబడినది. కావున ప్రభువు యెహోవా ఇలాగ సెలవిచ్చినాడు, ఆలకించుడి, నా సేవకులు భోజనం చేయుదురు కానీ మీరు ఆకలిగొనెదరు, నా సేవకులు పానం చేసెదరు కానీ మీరు దప్పికొనెదరు, నా సేవకులు సంతోషించెదరు కానీ మీరు సిగ్గుపడెదరు. ఇది లేఖనంలోని సత్యము పిల్లారా. మరి మనందరము కూడా దేవుని లేఖనానికి మనము ఆశీర్వాదానికి మనము కారకులుగా ఉండటానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. దేవుడు మనల్ని ఆ విధంగా పిలిచాడనే విషయాన్ని ఇక్కడ లేఖనంలో మనము చూడగలుగుతున్నాం. యిర్మీయా 6:2లో, యిర్మీయా 6వ అధ్యాయము 20 వచనంలో ఈ విధంగా వ్రాయబడినది. యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 20 వచనంలో ఈ విధంగా వ్రాయబడినది పిల్లారా. ఇక్కడ ఏమంటాడంటే, షేబా నుండి వచ్చు సాంబ్రాణి నాకేలా, దూరదేశం నుండి వచ్చు మధురమైన చెరుకు నాకేలా, నా దహన బలులు నాకు ఇష్టమైనవి కావు, మీ దహన బలులు నాకు ఇష్టమైనవి కావు, మీ బలుల యందు నాకు సంతోషము లేదు. మనం దేవునికి బలి అర్పించేటప్పుడు అది దేవునికి ఇష్టమైనది కాదు అని ఇక్కడ లేఖనము ద్వారా దేవుడు మనతో హెచ్చరిక చేస్తున్నాడు పిల్లారా. అంత మాత్రమే కాదు, అక్కడే ఆమోసు గ్రంథము 5వ అధ్యాయం 21, 24 మనం చూస్తున్నాం. ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 21, 24, 5వ అధ్యాయము 21లో ఈ విధంగా వ్రాయబడినది. మీ పండుగ దినములను నేను అసహించుకొనుచున్నాను, వాటిని నీచముగా ఎంచుచున్నాను. మీ వ్రత దినములలో కలుగు వాసనను నేను ఆఘ్రాణింపనలను. ఇక్కడ దేవుని యొక్క వ్యతిరేకతను మనం చూస్తున్నాం ప్లారా. నాకు దహన బలులను నైవేద్యములను మీరు అర్పించినను నేను వాటిని అంగీకరింపను. సమాధాన బలుగా అర్పించు నా క్రొవ్వు పశువులను నేను చూడను. 23వ వచనం కూడా మనం చదువుతున్నాం ప్లారా. అక్కడే 5వ అధ్యాయం 23, మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి, మీ స్వరమండలములు నాదము వినుట నాకు మనస్సు లేదు. నీళ్లు పారినట్లుగా న్యాయము జరగనీయుడి, గొప్ప ప్రవాహములే నీతిని ప్రవహింపనీయుడి. ఇవన్నీ కూడా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అంటే మనం శరీర సంబంధంగా చేసేటువంటి క్రియ ఆయనకి ఇష్టమైనది కాదని, ఆత్మీయ సంబంధముగా నీతియుక్తమైన మంచి బలులు మనం అర్పించాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్లారా. మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనం ఈ విధంగా వ్రాయబడినది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 3వ వచనం ఈ విధంగా వ్రాయబడినది. 5వ అధ్యాయము 3వ వచనం ఈ విధంగా రాయబడినది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడదురు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. పిల్లలు, ఇదంతా కూడా మనము మరి ఈ 12వ వచనం వరకు మనం చూసినప్పుడు అంత చక్కని మాట చెప్తున్నాం. నీతి కొరకు ఆకలి దప్పులు గల వారు ధన్యులు, వారు తృప్తిపరచబడదురు. కనికరము గల వారు ధన్యులు, వారు కనికరం పొందుదురు. హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూసెదరు. మరి సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులనబడెదరు. నీతి నిమిత్తం హింసించబడవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. అంత మాత్రమే కాదు, నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటల్లో పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. ఇలాగిన వారు మీకు పూర్వముండినందున ప్రవక్తను హింసించిరి. పిల్లరా, కొన్నిసార్లు మనకి సమస్య రావచ్చు, బాధ కలగచ్చు, ఇబ్బంది రావచ్చు. కానీ దేవునిలో మనం నిలకడగా ఉన్నప్పుడు దేవుని సన్నిధి మనకి ఉంటుంది, దేవుని కృప మనకి పాత్రలుగా ఉంటుందనే విషయాన్ని మనం లేఖనం ద్వారా మనం గమనించాలి. ఈ సాయంకాల సమయంలో ఇంతకుముందు మనం చూసాం, 1 తిమోతి 4వ అధ్యాయము 8వ వచనం మనం చూసాం. అక్కడ ఏమంటాడంటే, శరీర సంబంధమైన సాధకము కొంచెం మట్టుకే ప్రయోజనకరం అంటాడు. మనం శరీర సంబంధమైనటువంటి సాధకం మనం చేయటానికి కొంచెం మట్టుకే మన ఉపయోగం అని చెప్తున్నాడు తారా. కానీ దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబోవు జీవం విషయంలోనూ వాగ్దానంతో కూడినదైనందున అది అన్ని విషయంలో ప్రయోజనకరమని అంటాడు. మరి మనము దేవునికి ప్రయోజకులుగా ఉండాలని, అలాంటి కృపకు పాత్రలుగా ఉండాలని కోరుకుందాం. అలాంటి కృపలో దేవుడు మన ఉండాలిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరి తల వంచుకున్నట్టయితే ప్రార్థన చేస్తాం. స్తోత్రములు ప్రేమగల తండ్రి, 1 తిమోతి 4:8 ప్రకారంగా దైవభక్తి ఇప్పటి జీవం విషయంలోనూ రాబో జీవం విషయంలోనూ అది ఎంతో ఉపయోగకరంగా ఉన్నదని, శరీర సంబంధ సాధకము కొంచెం మట్టుకే మాకు ఉపయోగపడుతుందని మీరు లేఖనంలో మాట్లాడారు. మీరు లేఖనంలో మాట్లాడిన ప్రతి లేఖనము మా ఆత్మీయ జీవితాల్లో అనుభవించుకొని మీ సాక్షి జీవించే కృప దయచేయమని సకల ఘనత మహిమ ప్రభావం అర్పిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మిక్కిలినంత వేడుకను స్తుతించి ప్రార్థన చేస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. మరొకసారి ఈ సాయంకాల సమయంలో ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డని దేవుడి నిండారులుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.